హాయ్ అండి, welcome back to our channel Chinnari Nestam. ఈరోజు చిన్నారి నేస్తంలో మునక్కాయ, క్యారెట్, ఆలు, కోడిగుడ్డు ఈ నాలుగు వేసి మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ లాగా చేశాను. అండ్ కలర్ రైస్ కూడా చేశాను. రాయలసీమ స్పెషల్ కలర్ రైస్ అండి. వీటిని ఎలా చేయాలో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లో అర డజన్ కోడిగుడ్లు వేశాను. 2 విజిల్స్ పెట్టాను. ఇప్పుడు వేరొక కడాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేశాను. ఆయిల్ వేడెక్కాక ఉడికించిన కోడిగుడ్లను అందులో వేశాను. ఇప్పుడు అందులో కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేశాను. వాటన్నిటికీ కారం, పసుపు, సాల్ట్ కలిసేలా కోడిగుడ్లను అటు ఇటు తిప్పాను. వీటిని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్స్ మరింత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎగ్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కాబట్టి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు కడాయిలో అదే ఆయిల్ ఉంచుకొని అందులో కొంచెం జీలకర్ర వేసుకుందాం. దాంట్లో కొంచెం లవంగాలు, దాల్చిన చెక్క వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్స్ అందులో వేసాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అందులోకి పచ్చిమిర్చి వేసాను, కరివేపాకు, పుదీనా కూడా వేసాను. ఆయిల్ కొంచెం సరిపోనట్లు అనిపిస్తుంది, అందుకే కొంచెం ఆయిల్ వేసాను. ఇలా ఆనియన్స్ బాగా ఎర్రగా ఫ్రై చేసుకుంటే గ్రేవీ కూడా బాగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. స్మెల్, టేస్ట్ చాలా బాగుంటుంది. వీలైనంత వరకు ప్యాకెట్లో ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అవాయిడ్ చేయండి. ఇప్పుడు 2 బంగాళాదుంపలు తీసుకొని దానిపైన తోలు పీల్ చేసేసాను. వాటిని సన్నగా కట్ చేశాను. 4 క్యారెట్స్ తీసుకున్నాను, వాటిని సన్నగా కట్ చేశాను. ఆలు, క్యారెట్ అండ్ మునక్కాయ కూడా వేసుకొని ఆయిల్లో కాసేపు మగ్గనివ్వాలి. ఈ కూరగాయలు ఆయిల్లో మగ్గనందువల్ల టేస్ట్ చాలా బాగుంటుంది.
వీటన్నిటిని అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఆయిల్లో కొంచెం మగ్గిన తర్వాత టమాటా వేసుకోవాలి. మామూలుగా అయితే ఆనియన్స్ వేసిన తర్వాత అది మగ్గిన తర్వాత నేను టమాటా వేస్తాను. కానీ కూరగాయ ముక్కలు ఆయిల్లో వేగితే మంచిగా టేస్ట్ బాగుంటుందనే ఉద్దేశంతో ముందుగా కూరగాయ ముక్కలు వేసి తర్వాత టమాటా వేసాను. టమాటాను ఇలా లాస్ట్లో వేయడం ఇదే ఫస్ట్ టైం అండి. మామూలుగా అయితే నేను ఆనియన్స్ మగ్గిన తర్వాత టమాటాస్ వేస్తాను. టమాటాస్ బాగా మగ్గిపోయిన తర్వాత అందులో కొంచెం కారం, పసుపు, ఉప్పు వేసి ఆ తర్వాత దాన్ని గ్రేవీ లాగా చేసుకొని అందులోకి కూరగాయ ముక్కలు వేసి ఉడికిస్తాను. కానీ ఇప్పుడు మిక్స్డ్ వెజ్ కర్రీ లాగా చేస్తున్నాను కాబట్టి ముందుగా ఆలు, క్యారెట్, మునక్కాయ ఆయిల్లో మగ్గితే టేస్ట్ బాగుంటాయనే ఉద్దేశంతో ముందుగా వేశాను. తర్వాత ఇప్పుడు మీకు రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ 3 స్పూన్లు వేసాను చిన్న స్పూన్తో. 1 స్పూన్ సాల్ట్ వేసాను. సాల్ట్ కూడా మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను ఇక్కడ 1 స్పూన్ వేసాను. తర్వాత పసుపు వేసాను. ఇప్పుడు వీటన్నిటిని ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. టమాటా ఇక్కడ మెత్తగా స్మాష్ లాగా కావాలి. టమాటా, కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ మునక్కాయ, ఆలు, క్యారెట్ ముక్కలకు పట్టాలి. మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, టమాటా మెత్తగా అయిపోయింది. ఉప్పు, కారం, పసుపు, టమాటా మెత్తగా మగ్గిపోవటం వల్ల అది కొంచెం గుజ్జులాగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక 200 ml water పోసాను. నాకు ఎందుకో వాటర్ అంత సరిపోదు అనిపిస్తుంది, ఎందుకంటే ఇందులోకి ఎగ్స్ కూడా మళ్ళీ వేసుకుంటాము. సో కర్రీ అనేది కొంచెం గ్రేవీ, థిక్ గ్రేవీ లాగా ఉంటే బాగుంటుంది. వాటర్ మరీ ఎక్కువగా వేసుకోకూడదు, అలాగని మరీ తక్కువగా వేసుకోకూడదు. గ్రేవీకి తగ్గట్టుగా, కర్రీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. ఇందులోకి ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. మునక్కాయలని, ఆలూని కుక్కర్లో ఉడికిస్తున్నాం కాబట్టి వాటరు ఆ మాత్రం సరిపోతుంది. కాదు పొయ్యి మీదనే ఉడికేయాలనుకుంటే కుక్కర్లో కాకుండా ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చండి. అప్పుడు ఉడికినప్పుడు వాటర్ క్వాంటిటీ సరిపోతుంది. కానీ ఇక్కడ కుక్కర్లో ఒక విజిలే వేసుకోవాలి. ఎక్కువ విజిల్స్ వేస్తే మునక్కాయలు మెత్తగా చిదిమినట్టు అయిపోతాయి, అసలు కర్రీ తినటానికి రాదు. సో ఒకటే విజిల్ పెట్టుకోవాలి.
చూడండి, మునక్కాయలు ఎక్కడా చిదమలేదు. వీటిలోకి ఎగ్స్ వేసాను. అలాగే కొంచెం ధనియాల పొడి, చికెన్ మసాలా వేసాను. ఎందుకంటే ఎగ్స్ వేసాను కాబట్టి కొంచెం హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా వేసాను. ఆ క్లిప్ మిస్ అయింది. మామూలుగా వీడియో పాజ్లో పెట్టి చేస్తున్నాను, కానీ అది పాజ్లో ఉందన్న విషయం తెలియలేదండి. అలాగే కంటిన్యూ అవుతున్న ఉద్దేశంతో అలా వేసేసాను. తీరా చూస్తే వీడియో పాజ్లో ఉంది. అంతేనండి, కర్రీ రెడీ అయింది. ఇప్పుడు రైస్ ఎలా చేయాలో చూద్దాం. కలర్ రైస్ కోసం ముందుగా ఒక పాత్ర పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. లవంగాలు వేసాను, 2 చెక్క వేసాను. ఇప్పుడు తరిగిన ఆనియన్స్ వేసాను. ఇక్కడ మెయిన్ ఆనియన్సే అండి. ఆనియన్స్ అనేటివి గోల్డెన్ కలర్లోకి రావాలి. తర్వాత పచ్చిమిర్చి వేసాను. తర్వాత పుదీనా, కరివేపాకు వేసాను. దీంట్లోకి ఫ్రెష్గా దంచుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు వీటన్నిటిని కలిపానండి. అడుగంటకుండా కలుపుకోవాలి. ఆనియన్స్ ఎర్రగా అయిన తర్వాత మాత్రమే టమాటాస్ వేసుకోవాలి. ఇక్కడ ఓన్లీ ఒక టమాటా మాత్రమే తీసుకున్నాను. కలర్ రైస్కి ఆనియన్స్ 2 తీసుకోవాలి. అంటే రైస్ క్వాంటిటీని బట్టి ఆనియన్స్ని తీసుకోవాలి. ఆనియన్స్ వల్ల మాత్రమే కలర్ అనేది వస్తుంది. ఆనియన్స్ కూడా గోల్డెన్ కలర్లోకి రావాలి, అప్పుడు మాత్రమే కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కొంచెం బిర్యానీ మసాలా వేసానండి. మంచిగా టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిలోకి వాటర్ వేసుకుందాం. ఈ గ్లాస్తో 4 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. అందుకని ఇందులోకి ఒక గ్లాసుకు గ్లాసున్నర వాటర్ చొప్పున ఇందులో వాటర్ వేసానండి. 4 గ్లాసుల బియ్యానికి గ్లాసున్నర వాటర్ చొప్పున 6 గ్లాసుల వాటర్ పడుతుంది. కానీ నేను ఇక్కడ 6.5 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే రైస్ కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుంది. అలాగని మెత్తగా చిదిమినట్టు కాకుండా అన్నం పొడి పొడిగా కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో 6.5 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసాను. రైస్కు వాటర్కు సరిపడా సాల్ట్ వేసానండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికిద్దాం. వాటర్ బాగా బాయిల్డ్ కావాలి. చూడండి, ఇలా వాటర్ బాగా బాయిల్డ్ అవుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి.
ఆ బియ్యాన్నంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. రైస్ ఉడుకుతున్నప్పుడు మూత తీసుకొని ఇలా ఉడికించుకోవాలండి. ఇలా ఒక 5 నిమిషాల పాటు రైస్ని కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ టైంలోనే రైస్ ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. కమ్మటి వాసన వస్తుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టుకొని అన్నం ఉడికించుకున్న తర్వాత ఒకసారి అన్నం ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇంకా ఇందులో కొంచెం వాటర్ ఉందండి, ఇంకా అన్నం ఉడకాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని అన్నాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి అన్నం ఉడికిందో లేదో చూసుకోవాలి.
ఇప్పుడు అన్నం చూడండి, అన్నం చూడ్డానికి మెత్తగా ఉండి పొడి పొడిగా ఉంది. ఇలా ఉడికించుకుంటే అన్నం చాలా టేస్టీగా ఉంటుంది. చివరిగా అందులో సగం నిమ్మకాయని పిండేసుకోవాలి. దీనివల్ల అన్నం మరింత రుచిగా ఉంటుంది. అంతే అండి, Rayalaseema special colour rice ready అయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఆ నిమ్మకాయ రసం అన్నం మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఈజీ ప్రాసెస్ అండి, ఫాస్ట్గా చేసుకోవచ్చు. సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కలర్ రైస్ కర్రీని సర్వ్ చేసుకుందాం. ఇందులో నెయ్యి వేసినందువల్ల కమ్మటి వాసన వస్తుంది. చూడండి, అన్నం మెత్తగా ఉంది, పొడి పొడిగా ఉంది, టేస్టీగా ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. ఎక్కువ మసాలాలు కూడా ఇందులో వేయలేదు. ఇప్పుడు మిక్స్డ్ వెజ్ కర్రీ అండి. ఇందులో మునక్కాయలు, ఆలు, క్యారెట్, కోడిగుడ్డు వేసాను. ఈ కలర్ రైస్ కాంబినేషన్లోకి చాలా బాగుంటుంది.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel. అలాగే నేను చేసిన కర్రీ అండ్ కలర్ రైస్ ఎలా ఉందో కామెంట్ చేయండి.